నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఆసీన్ మహారథో రాజా పురంజయ ఇతి స్మృతః. పురంజయుడు అనే పేరు కలిగిన రాజు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ పరిపాలన చాలా సక్రమంగా సాగుతూ ఉండేది. ఆయన కాలంలో చాతుర్వర్ణ్య వ్యవస్థ అత్యద్భుతంగా సాగుతూ ఏ విధమైన ఈతి బాధలు లేకుండా, చోర వ్యాధి దుర్భిక్ష బాధ బాధలు ఏమాత్రమూ లేకుండా సుఖంగా పరిపాలన సాగుతూ ఉండేది. చిత్రమైన అంశం ఏమిటంటే ఎప్పుడూ కాలం ఒకలా ఉండదు. ఆ కాలంలో మార్పు జరుగుతూ ఉంటుంది. మనం ఏం చేయాలి, దానికి అనుగుణంగా ప్రవర్తించాలి. కాలం ఒకవేళ వ్యతిరేకంగా మనకి పరిణమించినటువంటి వేళ పూర్వం మనం ఉండే సంస్కార సంప్రదాయాలకి అనుగుణంగా మనం మారాలి తప్ప నాకు ఈ దురదృష్టకాలం సంప్రాప్తించిందనే అభిప్రాయంతో అకస్మాత్తుగా మనం వెంటనే మారిపోవడం అనేది పద్ధతి కానే కాదు. ఏ మహానుభావుడైన పురంజయుడికి శని వక్రీకరించాడో ఆ వక్రీకరించినటువంటి కారణంగా దుర్మార్గుడైన ఒక రాజుతో సహా వాసం ఏర్పాటైంది. సహవాసము అంటే కలిసి అతడితో తిరగడము అని అర్థం. సంగాత్ సంజాయతే కామః. దుర్మార్గుడైనటువంటి వానితో సహవాసాన్ని కాని చేసినట్టయితే అతడి లక్షణాలే మనకు వస్తాయి. దాంతో ఇప్పటి వరకు చాలా అద్భుతమైన పరిపాలన చేసిన సూర్య వంశపు అయోధ్య నగర రాజైనటువంటి పురంజయుడు కాస్త దయాదాక్షిణ్యాలని విడిచిపుచ్చాడు. చిన్నదైన నేరం చేసిన వారికి కూడా భయంకరమైన శిక్షను విధించడం ప్రారంభించాడు. తానే స్వయంగా చోళ్ళు దొంగలందరినీ పిలిచి ఎక్కడెక్కడ ఐశ్వర్యవంతులు ధనవంతులుంటారో వాళ్ళ ఇళ్ళకి పంపి అక్కడి నుంచి స్వయంగా సొమ్ముని రాబట్టేవాడు దొంగతనం చేయించి, ఇక వరుసగా చేయరాని అకృత్యమంటూ లేకుండా సర్వ అకృత్యాలని తాను స్వయంగా వెనుక ఉండి చేయిస్తూ ఉండేవాడు.
ఈ బాధ పడలేక కాంభోజ, టెంకణ, కొంకణ, కళింగ, అంగ, వంగ దేశ రాజులందరూ కూడా భీత ఆవహులైపోయారు, భయపడిపోయారు. ఇదేమిటి మన రాజు ఇంత గొప్పగా ఉండేవాడే, పూర్వ చరిత్రని సంస్కార సంప్రదాయాల్ని కూడా మరిచి ఇలా ప్రవర్తిస్తున్నాడే, ఇతన్ని తోవలోనికి తేవడం ఎలా అని ఆలోచించుకుని వాళ్ళందరూ కలిసి ఓ నిర్ణయానికి వచ్చారు. లోకంలో ఎవరైనా ఓ తప్పు చేస్తుంటే నాలుగు ఉపాయాలు చేయవలనని పెద్దలు చెప్పే మాట. సామదాన భేద దండైశ్చ. మొట్టమొదట మెల్లగా అతడికి చెప్దాం నీ పద్ధతి బాగుండలేదని. తరువాత ఇదిగో ఈ విధమైనటువంటి సహాయాన్ని నీకు మేము చేయదలిచామని చెప్దాం. తరువాత ఇతడితో సహవాసాన్ని చేస్తున్న వాణ్ణి దూరంగా తొలగిద్దాం. చిట్ట చివరికి ఇక ఏ మాట సాధ్యం కాకపోతే ఏ ఉపాయం ద్వారా కూడా పురంజయుడు బాగుపడని పక్షంలో మనం దండెత్తి అతన్ని ఖచ్చితంగా నిర్మూలించుదాం అని ఒక నిర్ణయాన్ని చేసుకున్నారు. పూర్వపు పురాణ ఇతిహాస కథలు ఏవి కూడా అసత్యాలు కాదు, అబద్ధాలు కాదు, అవి ఆచరణీయాలు కాదు అనే మాట సరికాదు. ఈ కథ ఏదైతే ఉందో దీంట్లో పిల్లవాడిని ఏ విధంగా జాగ్రత్త చేసుకోవాలో ఆ పద్ధతి మనకి చెప్పబడుతోంది. పురంజయుడే మన పిల్లవాడని అనుకుందాం. వాణ్ణి ఏ విధంగా బాగు చేయాలి దుర ఆచారుడైనప్పుడు, అంటే ఉండవలసిన పద్ధతిలో లేని సందర్భంలో ఏం చేయాలనే దాన్ని ఇక్కడ పరోక్షంగా తెలియచేస్తున్నాడు స్కాంద పురాణంలోని కార్తీక మాహాత్మ్య ఘట్టం ద్వారా వ్యాస మహర్షి మనకి. మొట్టమొదట సామోపాయాలతో చెప్పాలని ఈ దేశపు రాజులందరూ వెళ్ళి, ఏమయ్యా అయోధ్య నగరం అంటే సామాన్యమా? ఏ మహానుభావుడైనటువంటి బ్రహ్మ, బ్రహ్మకి మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపుడికి వివస్వంతుడు, వివస్వంతుడికి మనువు, మనువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యుడికి దుందుమారుడు, ఇలా అద్భుతమైనటువంటి వంశక్రమం సాగిందో అటువంటి వంశక్రమంలో ఉండేటటువంటి రాజువైన నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తే దుర్మార్గులతో సహా వాసాన్ని కాని చేసి రాజ్యాన్ని ఇలా పట్టించుకోకుండా పోతే పూర్వేషాం చారిత్రకం, ఏ మహానుభావులైన నీ పూర్వులు అయోధ్య నగరాన్ని పరిపాలించిన సూర్య వంశీయులున్నారో వాళ్ళందరి చరిత్రకి మచ్చ కలుగుతుందయ్యా, ఇది పద్ధతి కాదు, నువ్వు ఈ విధానాన్ని మార్చుకో అని చెప్పి స్పష్టంగా అందరూ తలొక మాటగా అతనికి చెప్పారు.
సంపూర్ణంగా విన్నటువంటి అయోధ్య నగర రాజైనటువంటి పురంజయుడు వాళ్ళందరినీ తృణీకరించి నవ్వుతూ, నాకు మీరు చెప్పదగిన వాళ్ళ, నాకా మాత్రం తెలియదా? నాహం బాలక, నేను పిల్లవాడిని అని అనుకుంటున్నారా? నాకు తెలియవలసిన విశేషాలు నాకు తెలుసు. రాజ్యాన్ని ఎలా పరిపాలించుకోవాలో తెలియనటువంటి వెర్రివాణ్ణి కాదు, ఇక్కడి నుంచి వెళ్ళండి అన్నాడు. రోగి అయినటువంటి వాడికి రుచికరమైనటువంటి ఆహారం ఏ విధంగానూ ఎలా ఇష్టంగా అనిపించదో, కంటి రోగం ఉన్నటువంటి వాడికి ఎదురుగా దీపాన్ని పెడితే ఆ దీపపు కాంతిని ఎలా ఆనందంగా అనుభవించలేడో, చిల్లు పడవలో ఎవరు అవతలికి ఒడ్డు ఏ అవతలి ఒడ్డుకి ఎలా ఏ విధంగానూ చేరలేరో అలా ఈ మాటలు మాట్లాడినటువంటి ఈ అంగ వంగ కళింగ కాంభోజ టెంకన కొంకణ రాజుల మాటలు అన్నీ అతనికి కర్ణశూలాలుగా అనిపించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని నిందిస్తే వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఈ విషయం అంతా తెలుసుకున్న తర్వాత మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని సామోపాయం చెడింది కాబట్టి దాన ఉపాయం ద్వారా ప్రయత్నిద్దామని మళ్ళీ కొంతమంది రాజులు బయలుదేరి వెళ్ళారు. వీళ్ళు కాక సామంతరాజులు వెళ్ళి, స్వామి, రాజు అయినటువంటి నువ్వింత చక్కటి పరిపాలనని అందిస్తావని అనుకున్నాం, కానీ ఆ విధమైన పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి నిన్ను చక్రవర్తిగా చేస్తాం, మహారాజుగా మరికొందరిని ఇక్కడ ఏర్పాటు చేసుకుని మహారాజులు అందరికీ ఉన్నటువంటి పై స్థాయి చక్రవర్తిగా నిన్ను చేయదలిచాం. నువ్వు చక్రవర్తికి తగినటువంటి స్థితి కలిగిన వాడివని ఆ కొత్తదైన పెద్ద పదవిని ఆశింపచేస్తూ అది అందియబోయారు. అతడు అన్నాడు, వృద్ధుడైన వాడు, శరీర ఆరోగ్యం లోపించినటువంటి వాడు, కారు కదపలేనటువంటి వాడు అయినవాడు ఎవడో చేయవలసినటువంటి అంత పెద్దదైన చక్రవర్తి పదవిని చేసి ప్రజలకి దూరంగా అనే పనిని చేయాలనే దురాలోచనతో మీరు నా విషయంలో వచ్చారు కాబట్టి నేను ఆ పదవిని అంగీకరించాను. నేను రాజుగానే ఉంటాను, ప్రజలకి చేరువలోనే ఉంటాను, నా రాజ్యాన్ని నేనే రాజరికంతో సుఖమైన పరిస్థితికి తెస్తాను, మీరందరూ వెళ్ళండి అని ఆ మాటని కూడా అతడు అంగీకరించారు. ఈ విషయం అయిన తర్వాత మళ్ళీ ఒక సమావేశాన్ని చేసుకున్నారు రాజులందరూ కలిసి. సామోపాయం చెడింది, దాన ఉపాయం పూర్తిగా వ్యతిరేక ఘట్టానికి వచ్చింది, ఇక మిగిలింది భేద ఉపాయం మాత్రమే అని ఆలోచించి ఏ రాజు యొక్క సహవాసం దుర్మార్గమైనటువంటి స్నేహ కారణంగా ఈ పురంజయుడింత చెడిపోయాడో అవతలి వాడికి చెప్పవలసినవన్నీ ఈ పురంజయుడి మీద వాడికి చెప్పారు. పురంజయుడికి ఈ వ్యక్తి మీద చెప్పవలసినవన్నీ వీడికి చెప్పారు. వీళ్ళిరువురికి పూర్తిగా సహవాసం స్నేహ సంబంధం చెడేలాగా ఏర్పాటు చేశారు. ఇది మూడవ ఉపాయంగా. వెంటనే ఆ ఇరువురు ప్రత్యేకమైనటువంటి నదీ తీరంలో కలుసుకుని నీ గురించి వీళ్ళలా చెప్పారు, నా గురించి వాళ్ళలా చెప్పారని ఆ ఇరువురు కలిశారే తప్ప ఏ విధంగానూ వాళ్ళలో మార్పు రాలేదు, శత్రుత్వం రాలేదు. లోకంలో ఒక విధానం ఉంది. పేడలోకి మాత్రమే పేడ పురుగు ఎలా వెళుతుందో, విషంలోనికి మాత్రమే విషానికి సంబంధించినటువంటి పాము సుఖంగా జీవించగలుగుతుందో, అలా అందరి చేతను నెట్టివేయబడ్డటువంటి సామంతరాజుగా ఉన్న ఆ వ్యక్తి లోకంలో అందరూ వ్యతిరేకించేటటువంటి పురంజయుడనే రాజుతో మాత్రమే కలుస్తాడు తప్ప, ఈవేళ నేను పలాని చోట పలాని మందితో కలిసి వ్యవహరించాలని అనుకుంటే ఆ సామంతరాజుని ఎవ్వరూ రానియరు. ఈ పురంజయుడు రాజ్య ప్రజల యొక్క క్షేమాన్ని పరిశీలిస్తానని నగర యాత్ర చేస్తూ వెళ్ళినట్టయితే పలకరించేవాడు ఇతడికి లేడు. మొత్తం సంఘం, మొత్తం రాజ్యం, మొత్తం ప్రపంచం, మొత్తం దేశం అంతా ఈ ఇద్దరినీ వెలివేసి ఉంది కాబట్టి వీళ్ళిద్దరు మాత్రమే ఒకరికొకరు మిత్రులుగా ఉండవలసిన దుస్థితి దాపురించిన కారణంగా భేదోపాయం కూడా తెలియదు. అప్పుడు అనుకున్నారు మిగిలిన రాజులందరూ, ఇక మరో పరిస్థితి లేదు కాబట్టి ఇతడి మీదికి దండయాత్ర చేసి ఇతన్ని ఖచ్చితంగా వధించడం తప్ప మరొక్క ఆలోచనే లేదు అని. వెంటనే వీళ్ళందరూ కలిసి సూర్య కుల వంశానికి మొత్తానికి అంతటికీ కూడా కులగురువైనటువంటి మహానుభావుడైన వశిష్ఠుడికి పాదాభివందనాన్ని చేసి, స్వామి, ఈ పురంజయుని యొక్క చరిత్ర గురించి మేము బాధపడడం లేదు, కానీ సూర్య వంశ చరిత్రని చదువుకున్నంతసేపు పరమ నీచుడైన వాడు పురంజయుడనేవాడు ఈ అయోధ్య నగరాన్ని పరిపాలించిన ఆ రాజుల వరసలో ఉన్నాడు అని అంటే వాళ్ళ చరిత్ర ధ్వంసం అవుతుంది కాబట్టి బాధపడుతున్నాం. ఈ సందర్భంలో పురంజయునితో యుద్ధం చేసి అతన్ని మట్టు పెడదామని ఆలోచిస్తున్నాం. శాశ్వతంగా ఈ రాజు లేకుండా చేద్దామని అనుకుంటున్నాం. కుల గురువైనటువంటి తమ యొక్క ఆజ్ఞ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మేం ప్రవర్తించదలిచామని అందరూ సాష్టాంగపూర్వకంగా విన్నపాన్ని చేశారు వశిష్ఠుల వారికి. ఆయన ఒక క్షణం ఆలోచించాడు. ఏ రాజైనటువంటి వాడు అకస్మాత్తుగా అందరి చేతను ఓడింపబడి ఆ ఓడింపబడ్డటువంటి బాధకి తట్టుకోలేనని మరణించాడో అలాంటి మరణించిన చరిత్ర ఈ అయోధ్య నగరానికి ఉండడం నాకు ఇష్టం లేదు. అందుకని ఓ పని చెయ్యండి, ఖచ్చితంగా రాజులైన మీరందరూ అతడి మీద దండయాత్రని చేసి దండయాత్ర చేసిన కాలంలో అతన్ని ఓడించి బంధించి తీసుకొచ్చి అయోధ్య నగర ఆ నాలుగు నగ నాలుగు మార్గాల కూడళ్లలో నిలబెట్టాడు. ఆ సందర్భంలో అతనికి బుద్ధి, జ్ఞానము, అభిమానము, సిగ్గు అనేవి కలిగి ఈ విధంగా రాజ్య పరిపాలన చేయరాదనే ఆలోచన కలుగుతుంది. ఇది ఒక్కటే నా ఆలోచన అని వశిష్ఠుడు చెప్పాడు. దీన్ని మనం లోకంలో మన పిల్లలకి అన్వయించుకుని చూస్తే మొదట సామోపాయాన్ని ప్రయోగించాలి. నాయనా ఇలా చదవకూడదురా, చక్కగా చదువుకోవాలి. ఫలాని వాడు చూడు, ఫలాని వాడు చూడు, ఇలా చదువుకున్నట్టయితే అంత పెద్దవాడు, ఇంత పెద్దవాడు, ఇదిగో మన మామయ్య, మన తాతయ్య, మన బాబయ్య, మన అన్నయ్య అని ఇలా చూపించి వాళ్ళందరితోటి సమానమైన స్థితికి మించిన వాడివి కావాలని సామ మెత్తనైనటువంటి మాటలతో చెప్పాలి. ఈ సామ ఉపాయం వికటించిన సందర్భంలో రెండవదైన దాన ఉపాయాన్ని ప్రారంభించాలి. దానము అంటే నువ్వు కానీ పై బాగా గొప్పవాడిగా అలా వెళ్ళిపోయినట్టయితే ఈ పరీక్షలన్నీ దాటి నీకు ఇదిగో అది బహుమతి ఇస్తాను, ఇది బహుమతి ఇస్తాను, లేక అది చేస్తాను, ఇది చేస్తాను లాంటివి అతనికి తెలియచేయాలి. ఇక మూడవది, ఇది కూడా పనిచేయని పక్షంలో ఎవరు ఇతడికి స్నేహపాత్రులుగా ఉన్నారో, ఎవరు ఇతడి ఎవరి వల్ల ఇతడు చెడిపోతున్నాడో గమనించి వాళ్ళతో సహవాసాన్ని ఖచ్చితంగా భేదం ఖండించి వెయ్యాలి. ఈ మూటికి కూడా లొంగనటువంటి పక్షంలో ఖచ్చితంగా బాది ఆ పిల్లవాడిని బాగు చేయాలి తప్ప మరో మార్గం లేనే లేదని స్పష్టంగా పురాణం చెప్తుంది. ఈ మాటలు వినగానే చాలామంది మనస్తత్వ శాస్త్రజ్ఞ నిపుణులందరూ కూడా పిల్లవాడిని కొట్టడం నేరం, ఘోరం, అది ఇది అని చెప్తారు. కానీ పెద్దలు చెప్పే మాట ఒకటే, దండం దశ గుణం భవేత్. కొట్టడం అనేటటువంటిది పది విధాలైనటువంటి రోగాలకి సరైనటువంటి మందు అని స్పష్టంగా చెప్పాడు. ఎక్కడ అంధే తమసి వార్ధక్యే కర్దమేషు జలేషు చ విశ్వామిత్రాహి పకుషు దండం దశ గుణం భవేత్. అంధే, గుడ్డితనం ఉన్నటువంటి వ్యక్తికి కర్ర ఉన్నదే అది ఔషధంలా పనిచేస్తుంది కాబట్టి కర్ర అతనికి తప్పనిసరి. తమసి, చీకటిలో వెళ్ళేటటువంటి వ్యక్తి కానిన్నట్లయితే చీకటిలో నడిచేటటువంటి సందర్భంలో నేల మీద పాములు ఇతరమైనటువంటి విషక్రిములు ఉన్నా, లేక ఏదైనా గొయ్యి ఉన్నా, మరొకటి ఉన్నా, ఎత్తైనటువంటి రాయి ఉన్నా తెలియడం కోసం కర్ర అతడి చేతిలో ఉంటే నేలని అలా కొట్టుకుంటూ వెడుతూ ఉంటే నేల సమంగా ఉందా, ఎత్తుగా ఉందా, పల్లంగా ఉందా, విషపు పురుగు ఉందా తెలుస్తుంది. కాబట్టి అతనికి కూడా కర్ర అవసరం. కర్ర యొక్క అవసరం ఇది రెండవది. అంధే తమసి వార్ధక్యే, పరమ వృద్ధాప్యం వచ్చింది వ్యక్తికి, అతడు కూడా కర్రని బోటుగాని చేసుకుని నడిచినట్లయితే అకస్మాత్తుగా సూర్యుడు సంభవించిన పక్షంలో ఈ కర్రబోటు ఆపుతుంది. కాబట్టి కర్ర యొక్క మూడవ ప్రయోజనం ఇది. కర్దమేషు, ఒకప్పటి రోజుల్లో బాగా వర్షం కురిసినటువంటి సందర్భంలో నేలకి బురద బాగా ఉండేది. ఇవాల్టి రోజుల్లో బురదని మనం చూడడం లేదు, కానీ బురద ఉన్నటువంటి ప్రదేశాల్లో కర్రతో గాని గట్టిగా గుచ్చినట్లయితే ఎంత లోతులో గట్టి నేల ఉన్నదనే యథార్థం తెలిసి ఆ మార్గంలో మనం వెళ్ళొచ్చా, లేక తప్పనిసరిగా అదే మార్గంలో వెళ్ళవలసి వచ్చినట్లయితే ఈ కర్రబోటుతో జాగ్రత్తగా వెళ్ళడానికి తగిన అవకాశం ఉంటుందా అని ఆలోచించుకోవడానికి కర్ర పనిచేస్తుంది. కర్దమేషు ఇది నాలుగవ ప్రయోజనం. జలేషు చ ఏదైనా చిన్నదైనటువంటి నదిని గాని, చిన్నదైన పిల్ల కాలువని గాని, చిన్నదైనటువంటి చెరువుని కానీ దాటవలసి వచ్చినట్లయితే కర్ర ఉన్నట్లయితే నడవడానికి ముందు అడుక్కి ముందుగాని కర్ర పెట్టినట్లయితే నీటి లోతు, నీటి లోపల గుంట, నీటిలో ఉండే ఎత్తు మొదలైనవన్నీ తెలిసి నడవదగినటువంటి అవకాశం ఉన్నది లేనిది తెలియడంతో పాటు నేల ఇసుక నేలగా ఉందా, బురద నేలగా ఉందా, పొడి నేలగా ఉందా, లేక ముళ్ళ కంచెలు లోపలున్నాయా, అన్నిటినీ కర్ర మనకి తెలియచేయగలుగుతుంది. ఇది కర్ర యొక్క ఐదవ ప్రయోజనం. వి శ్వ అమిత్ర అహి పశుషు. వి అంటే పక్షుల్ని కొట్టడానికి కర్ర వాడచ్చు. శివ కుక్కలని దూరంగా తరమడానికి కర్రని వాడచ్చు. అమిత్ర ఏ శత్రువులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని బాధించడానికి ఈ కర్రని వాడచ్చు. అహి పాముల్ని కొట్టడానికి వాడచ్చు. పశుషు పశువుల్ని తోలడానికి వాడచ్చు. ఈ విధమైన పది ప్రయోజనాలు ఉన్నాయి కర్రకని తెలియచేస్తున్నారు. కాబట్టి స్వయంగా ఆ విధమైన దుర్మార్గాన్ని ఆచరింప చేస్తూ అయోధ్య నగర వంశ ప్రతిష్టని నాశనం చేస్తున్నటువంటి ఆ మిత్రుణ్ణి, ఆ మిత్రుని యొక్క మైత్రిలో చెడిపోయినటువంటి పురంజయుణ్ణి ఖచ్చితంగా ఈ విధంగా దండ ఉపాయంతో సరిచేయడం సరి అని వాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. లోకంలో పిల్లవాడు మనకి చాలా ఇష్టంగా కలిగిన వాణ్ణి ఎంతో అభిరుచితో పెంచుతూ ఉన్నా తప్పు చేసిన సందర్భంలో కొట్టడం అనేటువంటిది నేరము ఘోరము కానే కాదు. ఆ కొట్టడం అనేటటువంటిది మాత్రం గొడ్డుని బాదినట్టుగా కాకుండా కళ్ళ భయంతో వాడికి తగిలేలా చెయ్యాలనేది శాస్త్రం చెప్పిన మాట. వేరు విధంగా కానీ అనుకోకపోయినట్టయితే ఈవేళ ఆ దండన లేని కారణంగానే ఇష్టం వచ్చినట్టుగా యువత మొత్తం తిరిగి విచ్ఛిన్నానికి, దేశ నాశనానికి కారణమవుతున్నారనేది పెద్దలందరూ ఈవేళ అనుభవంతో చెప్తూ ఉండేటటువంటి మాట. వశిష్ఠుల వారి యొక్క ఆజ్ఞ మేరకి వీళ్ళందరూ కలిసి ఆ పురంజయుని రాజ్యం మీదికి దండయాత్రకి వెళ్ళారు. అర్ధరాత్ర కాలంలో అందరూ ఐదు వైపుల నుంచి ఒక్కసారి దాడి చేసి ఒక్కసారి రాజ్యాన్ని ముట్టడించగానే పురంజయుడు కాస్త పూర్తి యుద్ధంలో లొంగిపోయాడు, ఓడిపోయాడు, బందీ అయిపోయాడు.
అప్పుడు వాళ్ళందరూ తెలియచేశారు, చూశావా, మేము సామోపాయంతో చెప్పాం వినలా, దానోపాయాన్ని ప్రయోగించాం నీకు అర్థం కాలా, భేదోపాయంతో ఆలోచించాం నువ్వు అంగీకరించలా, దండోపాయంతో మాత్రమే నువ్వు మాకు లొంగవలసి వచ్చావు. నేను నీ గురించిన ప్రతిష్టని ఆలోచిస్తూ ఉంటే నువ్వు అసలు నీ గురించి నువ్వు ఆలోచించడం లేదు అని చెప్పి పురంజయుడికి హితబోధని జ్ఞానబోధని చేయదలిస్తే అది కూడా అతనికి ఏమాత్రము వంటబట్టక సిగ్గు కలిగిన వాడై, అభిమానం పొందినవాడై, చక్కని రాజ్యాన్ని పోగొట్టుకున్నాననే దుఃఖంతో భార్యాపుత్రులతో సహా అడవికి పారిపోయి ఓ చెట్టు కింద తలదాచుకుని అక్కడుండడం ప్రారంభించాడు. అలా ఉన్న రోజుల్లో ఒకచోట కార్తీక మాసానికి సంబంధించిన ఈ పురాణ ప్రవచనం సాగుతోంది. యథా ఆలాపంగా భార్యాపుత్రులతో సహా అక్కడికి వెళ్ళాడు. అక్కడ జరుగుతున్నటువంటి విధానాన్ని చూశాడు. వాళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి శాంకర జపం, శంకరుడికి సంబంధించిన జపాన్ని అంతటినీ పరిశీలించి చూశాడు. ఆశ్చర్యం అనిపించింది. పురాణం అంతా అయిన తరువాత సారాంశంగా ఆ పౌరాణికులు పురాణాన్ని చెప్పేటటువంటి వారు తెలియచేశారు. ఏ శంకరుణ్ణి ఆనందంగా ఆరాధిస్తామో ఆయన ఆశు తోషుడు, వెంటనే సంతోషాన్ని కలిగించేవాడు కాబట్టి, తనకి తాను ఉబ్బిపోయే లక్షణం ఉన్నవాడు కాబట్టి, నష్టద్రవ్యం హి లభ్యతే. ఏదైనా రాజ్యాన్ని గాని, ద్రవ్యాన్ని కానీ, కుటుంబంలో వ్యక్తిని కానీ, ఇతరమైనటువంటి సంపదని కానీ నష్టం పోగొట్టుకున్నట్లయితే లభ్యతే, తిరిగి పొందే అవకాశం లభిస్తుంది అని చెప్పారు పురాణంలో చివరి మాటగా. అర్థమైంది. పురంజయునికి జ్ఞానోదయమైంది. తప్పక మంచి పనిని చెయ్యాలనే ఊహ అతని యొక్క బుద్ధిలో మెదిలింది. ఇప్పటి వరకు తాను చేసినటువంటి పొరపాటేమిటో పశ్చాత్తాపపూర్వకంగా బుద్ధిలో ఆలోచనకొచ్చింది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. నేను నా జీవితాన్ని వృధా ఇలా చేసుకోకూడదు అని అనుకుని ఆ క్షణం నుండే కార్తీక మాసానికి సంబంధించినటువంటి పురాణాన్ని ప్రతినిత్యం వినడానికి రావడం, శంకరుణ్ణి ప్రార్థిస్తూ ఉండడం, వాళ్ళు చేసే మహన్యాస పూర్వక ఏకాదశ రుద్ర అభిషేకాన్ని సంపూర్ణంగా తిలకించడం, ఆ శంకరుడికి ఇష్టమైనటువంటి విధంగా పారే నదిలో, ప్రవహించేటటువంటి నదిలో స్నానాన్ని చేయడం, చక్కనైనటువంటి దీప ఆరాధనని చేయడం, ఆ విధంగా అభిషేకించినటువంటి పుష్ప ఫలాలతో అత్యద్భుతంగా వెలిగిపోతున్న శివలింగానికి ప్రదక్షిణాన్ని భార్యాపుత్రులతో సహా చేయడం, ఇవన్నీ ప్రారంభించాడు. ఎప్పుడైతే ఈ విధంగా ముప్పై రోజులు కార్తీక మాసాన్ని సంపూర్ణంగా అతడు నిర్వహించాడో వెంటనే అతడికి ఆలోచన వచ్చింది. లోకంలో పగతో సాధించగలిగింది ఏదీ లేదు, ప్రతీకార బుద్ధితో తీర్చుకోగలిగిందంటూ ఏదీ ఉండదు, శత్రుత్వంతో సాధించగలిగింది అసలుండదు, కోపంతో ఖచ్చితంగా సంపాదిద్దామని అనుకున్నటువంటిది శాశ్వతం కాదు. కాబట్టి నేను ఈ విధమైన పొరపాటు చేశానని నాలుగు మార్గాల కూడలిలోనూ అయోధ్య నగరానికే వెళ్ళి ప్రకటించాలని నిశ్చయానికి వచ్చాడు. శ్రోతలారా, ఒక యథార్థాన్ని గమనించండి. సరైనటువంటి వర్షం కురిసినటువంటి సందర్భంలో ఏ స్వాతి చిప్పలో ఒక ముత్యం పడుతుందో, ఆ పడ్డటువంటి స్వాతి చిప్పలో ఒక నీటి చినుకు పడుతుందో ఆ చినుకు కాస్త ముత్యంగా అవుతుంది. ప్రతిరోజు కురిసే వర్షానికి స్వాతి చినుకు వెంటనే ముత్యంగా అవుతుందని అనలేం, కానీ ఏదో ఒక రోజున మాత్రం ఆ చినుకు ముత్యంగా కాక మానదు. కార్తీక పురాణపు ముప్పై రోజుల ప్రవచనాన్ని అందరూ విన్నా ఏదో ఒక వ్యక్తికి గట్టిగా అది హృదయంలో నాటుకుని ఆ క్షణం నుండి అతని యొక్క జీవితంలో పరివర్తన ఖచ్చితంగా ప్రారంభమై తీరుతుంది. కాబట్టే పురాణాలు శాశ్వతంగా ఇంతకాలం నిలుస్తున్నాయి. ఏ పురంజయుడికి ఆలోచన కలిగిందో మరుక్షణంలో భార్యాపుత్రులతో సహా నాలుగు మార్గాల కూడలికొచ్చి రెండు చేతులు అలా ఆకాశంలోనికి ఎత్తి నమస్కరిస్తూ వరుణ జపాన్ని చేసేటటువంటి బ్రాహ్మణుల్లాగా నిలిచి కన్నీటి ధారణలా కారుస్తూ, అయోధ్య ప్రజలారా, సూర్య వంశ ప్రతిష్టని చెడగొట్టిన నీచుణ్ణి నేను. రాజ్యాన్ని అద్భుతంగా అనుభవిస్తున్న కాలంలో రాజ్యం నుంచి వెడలగొట్టబడిన వాణ్ణి, బందీ అయిన వాణ్ణి నేను. ఇక్కడి నుంచి అరణ్యాల్లోనికి పారిపోయి నికృష్టమైనటువంటి జీవనాన్ని గడిపిన వాణ్ణి నేను. ఏ కార్తీక మాసంలో ముప్పై రోజుల్లో అద్భుతమైన ప్రవచనాన్ని విన్నానో జ్ఞాన ఉదయమై ఈ రోజున సుఖంగా అయోధ్య నగరాన్ని పరిపాలించాలనే ఆలోచనకి నేను వచ్చాను. ఇప్పుడు రాజరికమే కావాలని నేను అన్ను, కానీ అయోధ్య నగరంలో ఉండడానికి నిర్ణయమై నేను వచ్చాను అనగానే ఏ రాజులందరూ కలిసి అయోధ్య నగరంలో ఒక రాజుని ప్రతిష్ఠించారో ఆ రాజే స్వయంగా దిగొచ్చి, స్వామి, ఈ అద్భుతమైనటువంటి శుభవార్తని మేము ఇప్పుడు వింటామా? నీచేత పరిపాలింపబడవలసిన రాజ్యము రోజు ఏ రోజు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. కార్తీక మాహాత్మ్యం కారణంగా ఇంతటి మార్పు నీలో వచ్చింది కాబట్టి నీ సింహాసనాన్ని నీకే ఇస్తున్నామని స్వయంగా అతనికి అందచేయడానికి వాళ్ళు వచ్చారు. ఈ యథార్థాన్ని మనం గమనించాలి. నష్టద్రవ్యం హి లభ్యతే, దేన్ని నష్టపోయామో ఆ నష్టపోయిన దాన్ని తిరిగి స్వీకరించేందుకు కావలసిన చక్కనైన బుద్ధిని ప్రసాదించేది కార్తీక మాహాత్మ్యానికి సంబంధించిన పురాణం. ఈ యథార్థాన్ని గమనించాలి. ఆ తరువాత పురంజయుడు ఏం చేశాడనే ఘట్టాన్ని వ్యాస మహర్షి రేపు తెలియచేయబోతున్నాడు. నేటికి ఆ కథని అక్కడికి ఆపుతూ స్వస్తి అని తెలియచేస్తూ మీది విషయాన్ని కొనసాగిద్దాం.